హాయ్ అండి. పప్పు గోంగూర రుచిగా రావాలంటే ఏం చేయాలి? రుచిగా అంటుంటే ఏంటి అంటున్నారా? పప్పు గోంగూర అంటే రుచిగా అంటే పులుపు అయితే తగ్గాలండి. గోంగూర పులుపు బాగా ఎక్కువ ఉంటుంది కదా, మనం ఏం చేయాలంటే ఒక ఉల్లిపాయ, 5 పచ్చిమిరకాయలు, 4 ఎండుమిరకాయలు వేసుకుని కుక్కర్లో పెట్టుకుంటేనండి పప్పు అయితే చాలా రుచిగా అయితే వస్తుంది. ఎండుమిరకాయ పులుపునైతే చంపేస్తుంది. కొన్ని వాటర్ వేసేసుకుని ఇంకా పప్పు, గోంగూర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ వేసుకుని బాగా ఉడకబెట్టుకున్నాక మన అమ్మమ్మలు అమ్మలు పప్పు గుత్తితోనే తిప్పేవారు గోంగూర అయితే. నేనైతే పప్పు గుత్తి తప్పనిసరిగా పప్పుకైతే వాడుతున్నాను. ఈ మధ్యన కుక్కర్లో వేసి పప్పు గుత్తి అయితే ఎక్కువగా వాడతలేదండి జనాలు. నేనైతే తప్పనిసరిగా వాడతాను. చక్కగా పప్పు గుత్తితో పప్పు మెత్తగా చేసేసుకుని ఉప్పు, కారం, పసుపు వేసుకుని కొంచెం తాలింపు పెట్టుకుంటే మంచి రుచి అయితే వస్తుందండి. ఎందుకంటే గోంగూర పులుపుగా ఉంటుంది కదా, ఎండుమిర్చి కరెక్ట్గా వాడాలి. వాడితే దాని పులుపుని చంపించి మంచి రుచి అయితే వచ్చేస్తుంది. బాయ్ బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం మరికొన్ని మా ఛానల్లో. Bye bye friends.